తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని దేవాలయానికి వెళ్ళినప్పుడు చూసిన అలంకరణ అద్భుతం అనిపించి, మరియు మంచుతెరల మధ్య దేవాలయ ప్రాంగణం చాలా స్వర్గంలో ఉన్నట్టు అనిపించి ఈ వీడియో చేశానండి.
తిరుమలలో సుపదం పక్కనే లైను
అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
వైకుంఠ ఏకాదశి సందర్భంగా అన్ని రోజులు దర్శనం ఇలాగే పెట్టారండి. చక్కని అలంకరణతో స్వామిని చూడండి.
ఉదయమే మాడవీధులు చూడండి, మంచులో ఎంత అందంగా ఉన్నాయో. ఉదయం పూట తిరుమల మాడవీధులు.
ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ರಂಗಮ್ಮ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ವೆಂಕಟೇಶ್ ಅವರು ಊರು ಹೊಸದುರ್ಗ. ನೀವೆಲ್ಲರೂ ದೇವಸ್ಥಾನ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು.
బట్టలు ఉతకరాదు. సబ్బులు షాంపూలు వాడకండి. దొంగలున్నారు జాగ్రత్త. మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్కరిణిలో నీరు తాగరాదు. పుష్కరిణిలోకి పాదరక్షలతో ప్రవేశించకండి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களின் கவனத்திற்கு.
మాడవీధులు చూడండి మంచుతో ఎలా ఉన్నాయో. ఉదయమే మంచు. పక్కన వరహస్వామి గుడి అండి. ఇక్కడ అన్నప్రసాద స్థలం ఉందండి. కుడివైపు కోనేరు ప్రాంతం మొత్తం మంచుతో కప్పబడింది. ప్రొద్దుటే ఇప్పుడు 9:30 అయింది. ఈరోజు 10వ రోజు వైకుంఠ ద్వార దర్శనం మనకి లాస్ట్ డే ఇవాళ. చూడండి, కోనేరు కనబట్టలేదు అసలు మాడవీధి.
ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం నుండి. ఇక్కడ గోడపై ఆంధ్రప్రదేశ్లో గల కొన్ని దేవాలయాల వరుస చిత్రించి ఉందండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు తప్పక అల్పాహారం మరియు భోజన ప్రసాదం స్వీకరించండి, చాలా బాగుంటుంది.
ప్రసాదం తొలుత శ్రీవారికి నివేదన చేసిన తర్వాత మనందరికీ పెడతారండి. ఉదయం అల్పాహారం చాలా మంచి అల్పాహారం పెడతారండి.
అన్నప్రసాదం చోట పూజ చేస్తున్నారండి. ఉదయం టిఫిన్ పెట్టే చోట పొద్దున్నే పూజ జరుగుతుంది పూజ.
అలాగే 10 గంటల నుంచి మనకి భోజనం 3 గంటల వరకు ఉంటుంది. తర్వాత సాయంత్రం కూడా భోజనం ఉంటుందండి. చాలా చక్కని భోజనం పెడతారు, చాలా బాగుంటుందండి. దయచేసి మీరు వెళ్ళినప్పుడు ఒకసారి తిని చూడండి, దేవుని ప్రసాదంగా స్వీకరించండి.
గోవిందా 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 గోవిందా.
నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుచున్నానండి. నాకు కాస్త ఉపయోగంగా ఉంటుంది. సెలవు, ఉంటాను. మీ నారాయణరావు. నమస్తే.